జనసేనని పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర రాజకీయాల నుంచి తొలగించాలి, ఏ పరిస్థితుల్లో కూడా ఈయన రాష్ట్ర రాజకీయాల్లో ఉండటానికి వీల్లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. అందుకోసం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని పేరుతో పిలవటానికి కూడా ఇష్టపడ్డా, అంత అంత ద్వేషం. అది ఏ ద్వేషం అనేది మనం చెప్పలేం. కానీ పవన్ కళ్యాణ్ అనే ఆయన అసెంబ్లీలో ఉండకూడదు, పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఉండకూడదు, జనసేన పార్టీ ఉండకూడదు అనేటువంటి ఏకైక లక్ష్యంతో సింగిల్ పాయింట్ ఎజెండాతో వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్లుగా పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు పైన కూడా ఆయన అన్ని విమర్శలు చేయాలి, పవన్ కళ్యాణ్ టార్గెట్గా తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. వీటన్నిటినీ తట్టుకుని నిలబడ్డారు పవన్ కళ్యాణ్. కాకపోతే ఇక్కడ ఏంటంటే బయట ఒక పక్కన వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్లతో కొండని ఢీ కొడతా ఉంటే, ఒక పక్కన అండగా ఉండాల్సినటువంటి వర్గాలు, ఆయన సామాజిక వర్గం కానివ్వండి, ఆయన అభిమానుల పేరుతో ఆయన పక్కన చేరి కొంత బాకా ఊది ఆ తర్వాత వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుల్ని మనం తీసుకోండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే కీలకమైన సమయంలో దెబ్బకొట్టారు. అయినా కానీ ఆయన ఆయన బెదర్లా, బెదరకుండా ధైర్యంగా బలంగా నిలబడ్డారు. అది నాయకత్వ లక్షణం అనేది ఎప్పుడే బయటకు వస్తుందయ్యా అంటే క్రైసిస్లో ఉన్నప్పుడే నాయకుడు బయటకు వస్తాడు. పవన్ కళ్యాణ్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ని పవన్ కళ్యాణ్ పార్టీని లేకుండా చేద్దామనుకున్న వ్యక్తుల యొక్క ఎత్తులకు పై ఎత్తులు వేశాడు ఆయన. అంతేకాకుండా కొంతమంది ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే పేర్లు చెప్పుకోవచ్చు, తప్పే ఉంది. ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు, కాపు స నేను కాపు ఉద్యమ నాయకుడిని అని చెప్పుకుంటాడు, రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఉద్యమాలు నిర్మించాడు. కానీ కీలకమైన సమయంలో పవన్ కళ్యాణ్ గారిని దెబ్బకొట్టడం కోసం వైఎస్ఆర్సీపీ పక్కన చేరి జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేయండి అని చెప్పి పిలిపించినటువంటి వైను పవన్ ఆయన పక్కన నిలబడి వైఎస్ఆర్సీపీలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని చేసినటువంటి తీవ్రమైనటువంటి విమర్శలు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన పట్టించుకోలే. కాపు సంక్షేమ సేన పేరుతో నేను పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తానని చెప్పి చేగొండి హరిరామ జోగయ్య గారు వచ్చి లెటర్ల మీద లెటర్లు రాశాడు. నువ్వు ఇన్ని సీట్లు పోటీ చేయాలా, నువ్వు ఇన్ని సీట్లు తీసుకోవాలా, ఎమ్మెల్యే అభ్యర్థులు వీళ్ళు, ఇక ఒకటే ఓదరగొట్టాడు ఆయన. తీరా వచ్చేటప్పటికి ఏంటంటే ఎన్నికల సమయం వచ్చేటప్పటికి వాళ్ళ అబ్బాయి సూర్యప్రకాష్ పోయి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకుని వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి వైనం. అంటే వీళ్ళేమో కులం, మా కులస్తుడు పవన్ కళ్యాణ్, మేము పవన్ కళ్యాణ్ అండగా ఉంటామని మొదట మాట్లాడి ఎన్నికల కరెక్ట్గా రణస్థలంలోకి వచ్చేటప్పటికి కీలకమైన టైంలో వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని దెబ్బకొట్టడం కోసం చేసినటువంటి ప్రయత్నం. మరొక ఆయన దిలీప్ సుంకర, ఇతను పార్టీ అధికార ప్రతినిధి కాకపోయినా పార్టీని ఆయనంతటా ఆయన ఓన్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారిని పొగుడుకుంటూ ఆ మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నట్టుగా నటిస్తూ ఆయన ఒక కామనర్ లైబ్రరీ అయిన ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి ప్రోగా వీడియోస్ చేసుకుంటూ బాగా పీక్ స్టేజ్లో కీలకమైన టైంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అమ్ముడు పోయాడో లేకపోతే ఏం జరిగిందో తెలియదు. కీలకమైన సమయంలో ఆయన పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. వీళ్ళు చాలదన్నట్టుగా మహాసేన రాజేష్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండి పవన్ కళ్యాణ్ గారిని తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు నన్ను కాపాడారు, ఆయన దేవుడితో సమానం అని చెప్పి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారిని పొగిడి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో ఉంటూ జనసేన పార్టీని నేను ఓడిస్తాను, పవన్ కళ్యాణ్ ఓడిస్తానని చెప్పి కీలకమైన టైంలో ఆయన ప్రకటనలు చేసినటువంటి వైనం. ఇంతమంది ఇన్ని రకాలుగా ఇక పార్టీలో సీట్లు రాని వాళ్ళు పోయారు, ఇక పోతిన మహేష్ లాంటి వాళ్ళు బయటకు పోయారు, విమర్శలు చేశారంటే ఒకటి కాదు, అంతరంగికంగా అంతరంగికంగా దగ్గరుండి సీట్లు రాలేదని బయటకు పోయి విమర్శలు చేసిన వాళ్ళు, మేము పవన్ కళ్యాణ్ గారి మనుషులు అని చెప్పుకొని ఒక అందరికీ కూడా ఒక పిక్చర్ ఇచ్చి తద్వారా పవన్ కళ్యాణ్ గారిని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ ఇంతమంది ద్రోహం చేసినా, ఇంతమంది వెన్నుపోట్లు పొడిచినా, ఇంతమంది అంతర్గత శత్రువులు అంటే పక్క నుండి వెన్నుపోట్లు పొడిచినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, వీటన్నిటి యొక్క బ్యాక్గ్రౌండ్ ఎవరు, ఈ అన్నిటి యొక్క నేపథ్యం ఏంటి, వీళ్ళందరినీ కూడా వెనకుండి నడిపించింది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి. కొంతమంది బెదిరించి లొంగ తీసుకుని ఉండొచ్చు, కొంతమందికి డబ్బులు ఇచ్చి లొంగ తీసుకుని ఉండొచ్చు, కొంతమందికి ఆశ చూపించి లొంగ తీసుకుని ఉండొచ్చు. ఏదేమైనా కానీ ఏంటంటే వీళ్ళందరూ కూడా ఏదో ఒక రూపంలో ఆయనకు లొంగిపోయారు. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా బెదర్లా, ఎక్కడా కూడా ధైర్యంగా ముందుకెళ్లారు. జన సైనికులు నమ్ముకున్నారు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు వీళ్ళు. ఆయన ఎప్పుడూ అదే చెప్తూ ఉంటారు, నాయకులు వస్తుంటారు పోతుంటారు, పవన్ కళ్యాణ్ అనేవాడు జన సైనికులు అనేవాళ్లే శాశ్వతం, మీకు నాకు గుండె గుండె దూరం అని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళు నక్కుని చేర్చుకుంటారు. నిజంగా నిలబడింది మాత్రం జన సైనికులు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అదే. పవన్ కళ్యాణ్ గారి పక్కన ఎవరున్నా ఎవరు పోయినా పోయిన వాళ్లతో మాకేం పని లేదు, మాకున్నది పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఏది చెప్తే అది మాకు శాసనం. ఇవాళ ఓటు ట్రాన్స్ఫర్ కూడా అలాగే అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో, తెలుగుదేశం పార్టీ ఇష్టం ఉన్నా లేకపోయినా, బీజేపీ పార్టీ ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎక్కడెక్కడ ఆయా పార్టీలు పోటీ చేసినాయో ఆయా పార్టీలకి జనసేన పార్టీ ఓటింగ్ అనేది బ్రహ్మాండంగా ట్రాన్స్ఫర్ అయింది. మిగతా పార్టీల నుంచి జనసేన పార్టీకి అయిందా లేదా అనే తర్వాత విషయం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ సానుభూతి పరులు కానీ, పవన్ కళ్యాణ్ గారి ఒక స్థితిలో ఒక ఒక రేంజ్లో ఉండాలని కోరుకునే వ్యక్తులందరూ కూడా దేంతో పని లేకుండా పవన్ కళ్యాణ్ యొక్క మాటను శాసనంగా అన్ని అన్ని ఏరియాల్లో కూడా ఓట్ ఓటు ట్రాన్స్ఫర్ అనేది బ్రహ్మాండంగా జరిగింది. అదే ఇవాళ కూటమికి అడ్వాంటేజ్ అయింది. ఇవాళ వైఎస్ఆర్సీపీకి ఎదురు నిలబడి కూటమి ఎన్నికల్లో పోటీ చేస్తుందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లనే అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఇది ఎన్నికల తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే గుర్తింపు ఏంటో, గౌరవం ఏంటో అనే దానిపైనే వాళ్ళ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా ఈ ఎన్నికల పరిణామ క్రమంలో ఒక ఒక హీరో అంటే ఒక నాయకుడు ధైర్యంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని వెన్నుపోట్లు ఎదురైనా లో భయపడకుండా, బెదరకుండా, ఎక్కడా లొంగకుండా తన లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు పోయినటువంటి వ్యక్తి మాత్రం పవన్ కళ్యాణ్. ఆయన నిజంగా ఈ ఎన్నికల ప్రక్రియ ఈ ఈ సినారియోలో ఆయన ఖచ్చితంగా అభినందించాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది.